శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి సంబంధించి మార్చి 15 నుండి ఏప్రిల్ 15 వరకు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఎలాంటి పరిస్థితులు చూడబోతున్నామనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. విద్యార్థులు హాస్టల్ నుంచి మళ్ళీ సాధారణంగా ఇంటి నుంచి చదువుకోవచ్చు, అలాంటి కాలం రావచ్చు. తీవ్రమైనటువంటి ఇంటి బెంగ వీరికి వీడుతుంది. గృహిణులకు సంబంధించి అనుకోని ప్రదేశ మార్పులు, వీరు ఇల్లు మారాల్సి రావచ్చు, అద్దె ఇల్లు మారచ్చు, ఊరు మారచ్చు, ఏవైనా సరే సంఘటనలు జరగవచ్చు, మైగ్రేన్ జరగవచ్చు. ఇది మైగ్రేటింగ్ టైం అని అనొచ్చు. జీవిత కాలంలో మళ్ళీ మళ్ళీ ఎక్కువ శాతం ఇలాంటివి జరగవు. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారికి కూడా బదిలీలు జరిగి వేరే అస్సలు సంబంధం లేనటువంటి ప్రాంతానికి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. వ్యాపారస్తులు సైతము చాలా మందగమనంగా లేదా హ్యాండిల్ చేయలేకపోతున్నాము అన్న కారణాల చేత ఆ వ్యాపారాన్ని ఎవరికైనా అమ్మివేసి ఇంకెక్కడికన్నా వెళ్ళి కాస్త ప్రశాంతంగా దూరంగా ఈ యొక్క వ్యాపారం కొనసాగించాలనేటువంటి క్రమంలో ఉంటారు. ఇదంతా కూడా ఏలిన నాటి శని ఆఖరి దశలో ఉన్న వారికి జరిగేటువంటి పరిణామాలు. సినీ రాజకీయ రంగాల్లో ఉన్నవారు పార్టీలు మారుతారు, రాజకీయాల్లో ఉన్నవాళ్ళు, సినిమా రంగంలో ఉన్నవాళ్ళు ప్రాంతాన్ని మారి వేరే భాషలో ఈ యొక్క సినిమాలు చేసుకునేటువంటి క్రమం, దాని నుంచి మంచి ఆదరణ కూడా లభిస్తుంది. ఇక ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వివాహానికి సంబంధించి ఇప్పటి వరకు కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టుకొని ఉంటారు కదా, ఫలానా అమ్మాయిని చేసుకోవాలి, మా కమ్యూనిటీలో ఉన్న అమ్మాయిని చేసుకోవాలి అని ఒక బార్డర్ లైన్స్ గీసుకొని ఉంటారు కదా, అవన్నీ క్రాస్ చేస్తారు. ఇలా అయితే అవ్వదు, మనం కొంచెం మన కమ్యూనిటీలోనే ఇంకా ఎక్స్టెండ్ వరకు కూడా మనం వెళ్ళొచ్చు అనేటువంటి ధోరణితో ఆలోచించి మీరు ఖచ్చితంగా అవివాహితులు వివాహితులుగా మారుతారు. ఆనందకరమైనటువంటి వాతావరణం అని చెప్పొచ్చు.
అలాగే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగం లభిస్తుంది. వీలైతే గానగాపురంకి వచ్చే పౌర్ణమికి 15 తారీఖు తర్వాత నుంచి ఏప్రిల్ మధ్యలో ఉన్నటువంటి పౌర్ణమి సమయంలో వెళ్ళి గానగాపురంలో మీరు దత్తాత్రేయ స్వామి దర్శనం చేసుకోండి, చాలా మంచిది. మనకి చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వాళ్ళు, రైతులు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి చాలా వరకు కూడా పొలం అమ్మేయడం లేదా పొలంలో ఏమైనా గుంతలు తవ్వించడం, బావులు తవ్వించడం, బోర్లు వేయించడం లాంటివి చేస్తారు. అస్సలు ఆశ లేని వాళ్ళకు కూడా ఆ ఆశాజనకాన్ని, అంటే ఆశను చిగురిస్తాయి, మంచి సఫలీకృతమైనటువంటివి జరుగుతాయి. ఇంకా అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ద్వాదశ రాశుల వారికి కూడా ఇప్పుడు నేను చెప్పేటువంటి రెమెడీస్ ఎండింగ్లో వేసేయండి. అన్ని వర్గాల వారికి సంబంధించి ముఖ్యంగా విద్యార్థులు, గృహిణులు, అలాగే ఉద్యోగులు, వ్యాపారస్తులు అందరికీ సంబంధించి ఎలాంటి రెమెడీస్ పాటించాలి విడివిడిగా తెలుసుకుందాం. ఈ యొక్క సూర్యగ్రహం మీన సంక్రమణం కాలంలో విద్యార్థులు బ్రాహ్మీ ముహూర్తంలో అధమంలో అధమం ఒక్క సూర్యుడి యొక్క వారమైనటువంటి ఆదివారం నాడైనా సరే ఆవు నెయ్యితో దీపం పెట్టండి. ఆదిత్య హృదయం అనేటువంటిది ఉంటుంది, మీరు అది యూట్యూబ్లో కొడితే వస్తుంది, అది పిల్లలకు వినిపించండి. అలాగే వీలైతే సూర్యాష్టకము అని ఉంటుంది. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదం మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. ఆదివారం నాడు పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో 9-12 దాకా పడుకోనివ్వకుండా ఉదయాన్నే లేపి వీలైతే సూర్యుడి దగ్గర, ఎందుకంటే వారమంతా కూడా వారు పాపం ఏ సమయానికి లేస్తారో, అసలు సూర్యుడిని ఆస్వాదిస్తారో లేదో తెలియదు, కానీ ఆదివారం నాడు మాత్రం ఉదయం 6:30 నుండి 7:30 8 ప్రాంతం వరకు కూడా ఆ సూర్యుడి కిందే ఆడుకోమనండి. సరదాగా ఇప్పుడు నేను చెప్పేటువంటి సూర్యాష్టకం చదువుకుంటూ ప్రశాంతంగా తిరగమని చెప్పండి. దాని వలన వారికి విటమిన్ డి ఒకటి వస్తుంది, చదివినటువంటిది బాగా గుర్తుంటుంది. ఈ రెండు కూడా బాగా సహాయపడతాయి. ఇక ఇంట్లో ఉన్న గృహిణులు అభిరామి స్తోత్రం అంటుందండి, చాలా బాగుంటుంది అమ్మవారికి సంబంధించి. ఏకాదశం చేస్తాం, 21 చేస్తాం, 41 సార్లు చేస్తాం, దాన్ని బట్టి సమయం ఉంటుంది. ఆ విధంగా రాజశ్యామలకు సంబంధించినటువంటి దేవతకు సంబంధించినటువంటి పారాయణం చేయించుకోండి, విశేష సత్ఫలితం ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారికి కలుగుతుంది. ఇంకా ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు వచ్చే ఆగస్టు ప్రాంతం, నవంబర్ ప్రాంతం చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అమ్మాయిలైతే వరపాశుపతము, అబ్బాయిలైతే కన్యాపాశుపతం అనేటువంటి రుద్రాభిషేకం, రుద్రహోమం ఉంటుంది. ఈ హోమానికి పూజకి కలిపి ఎవరెవరు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఛార్జెస్ చెప్తున్నారండి అంటున్నారు. నేను నాకై నేనైతే చేసేది ఒక 12 నుంచి 15 వేలలో పూజ సామాగ్రి అంతా మేమే తీసుకొచ్చి ఈ యొక్క పాశుపత హోమము, పాశుపత అభిషేకము చేస్తున్నాం. ఇక ఎవరికైతే డివర్స్ కేసులు కానీ, కోర్టు కేసులు కానీ, గొడవలు కానీ విపరీతంగా ఉండి మా వల్ల కావట్లేదు అండి అనుకున్న వాళ్ళు సామూహికంగా వీలైనా సరే చండీ హోమాలు చేయించుకోండి. ప్రతి అమావాస్యకి కూడా మేమే చండీ హోమాలు చేయిస్తున్నాం. ఆసక్తి కలవారు కేవలం 1116 కడితే సరిపోతుంది. సామూహికంగా జరిగే చండీ హోమాలు చేసుకోవచ్చు. అలాగే ఎవరికైనా సరే వారంతటి వారు ఇంట్లో కానీ లేదంటే దేవాలయంలో కానీ చండీ చేసుకోవాలన్నా చేయించుకొని మీ దగ్గరలో ఉన్న బ్రాహ్మణుల్ని సంప్రదించవచ్చు. అలాగే ఎవరైతే ఈ యొక్క విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో వీరు కూడా అరుణ పారాయణం చేయించుకోండి. అరుణ పారాయణం చేయించుకోవడం వల్ల విదేశాలకు వెళ్ళాలన్న కోరిక తీరుతుంది, విదేశాల్లో ఉద్యోగం కోరిక తీరుతుంది. ఆన్ సైట్ వెళ్ళే వాళ్ళు కూడా అరుణ పారాయణం చేయించుకోవడం చాలా మంచిది. పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు వీలైనంత వరకు కూడా దక్షిణామూర్తి స్తోత్రము, సాయంత్ర సమయంలో కాలభైరవాష్టకం చదవడం చాలా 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 మంచిది.
మేము గోచార రీత్యా అందరికీ జాతకం గురించి చెబుతూ ఉన్నాము. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా మీకు కావాలి అనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place ఇవన్నీ ఖచ్చితంగా ఉంటే కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో దశ, అంతర్దశ, విదశ, లగ్నం నుంచి పంచమ, కోణ, కేంద్ర, నవమ, దశమ, ఏకాదశ స్థానంలో ఎవరెవరున్నారో, ఎలాంటి సంచారం ఉంటుంది, ఎలాంటి ఫలితాలు మీకు దక్కుతాయి అనే విషయాన్ని విశ్లేషణతో 60 నుండి 70 పేజీలతో మీకు జాతకం అందించడం జరుగుతుంది. దీనికి గాను ఈ 2025 సంవత్సరంలో కేవలం 2025 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం కూడా జరుగుతుంది. ఈ యొక్క జనులందరూ కూడా చాలామంది నరఘోష, నరపీడితముల వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ నరఘోష అనేటువంటిది రాకుండా ఉండాలి అని అంటే కరుంగలి మాలని ప్రతి సోమవారం నాడు కూడా అభిషేకంలో పెట్టి ఆ వారంలో ఎవరికైనా కావాలంటే వారి అడ్రస్కి డెలివరీ చేస్తున్నాము. డెలివరీ ఛార్జెస్ ఒక 100 రూపీస్ ఉంటుంది. ఈ కరుంగలి మాల గోత్రనామాలు కనుక పంపిస్తే ముందుగా సోమవారం కంటే ముందు మీ గోత్రనామాలు చదివి మరీ కరుంగలి మాలకి అభిషేకం చేయించి రుద్రాభిషేకం చేయించి మీకు పంపించడం జరుగుతుంది. పూజాది క్రతువుకు ఛార్జ్ లేదు. కరుంగలి మాలకు మాత్రం 1116 ఛార్జ్ చేయడం జరుగుతుంది. అందరికీ కూడా సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.